భామ.
ఇచ్చిన బామ
ఓ భార్య దీన బ్రహ్మదివి ఇచ్చి బాబాయే భామ.
దేవి,
ఏ మన బుయ్యాల మన వచ్చరా బామరంబాయి దేవే.
బామారాబాయి ఆడదాని మాట వింటే హత్తి కొత్తు కొత్తి కొత్తు తప్పితే తల తిరిచికోవచ్చు.
నాదా ప్రాణేశ్వర, నా ఏంటి
భార్య మన బ్రహ్మదేవుని నుంచి పంపిన క్షేమంగా లాభంగా వచ్చింది బాబా.
కాదుపా, ఆడోళ్ళ మాట వినవా?
ఏమిరా అంటే ఆడవాళ్ళు మాట్లాడాలా?
ఆడోళ్ళ మాటలు వింటే నీకు రెండు కట్టే అయిపోతాయి.
అయినా ఆడవారు మాట మనం వినాలా?
మనం వెనకంటే రెండు కట్టే అయిపోతాయి మనకు.
ఏంటి
ఇంట్లో ఫుడ్ ఉన్నాయి, నైట్ బెడ్ ఉన్నాయి,
ఏమంటా?
ఫుడ్ మళ్ళా బెడ్ పరి పరిచయం అనుకోని.
నాయనా మహామంత్రి, ఒరే నువ్వైనా చెప్పురా,
అవునా?
నేనా నేనా నేను చెప్తే నన్ను దెంగుతాడమ్మా, నేను చెప్తే నన్ను దెంగుతా, అదే కొడతాడమ్మా.
విన్నదని చెప్పురా.
బాబాదేవి ఎంత మాత్రమైనా వినల మీ భార్యని కూడా ఎంత మాత్రమే డెలివరీ వచ్చేది దేవుని ఇచ్చి పంపు.
నాదా ప్రాణేశ్వర, నాదా నేను కూడా ఎంత మాత్రమైనా నీకు దీవెనిచ్చి పంపలేను నాదా. అయినా నేను చెప్పు
ఏమిటి ఎంత మాత్రమైనా దేవుని ఇవ్వా
ఇవ్వను నాదా, ఇవ్వలేను కూడా నాదా.
ఇవ్వలేవా?
నాదా అయినా నేను చెప్పిన మాటలైనా కాస్త ఆలకించండి నాదా.
ఏ నేను చెప్పిన మాట ఆలకించాలి. కానీ
భార్య చెప్పిన మాటలినక ప్రాణ వల్ల పోనా.
భార్య చెప్పిన మాట వినక
ఓ భార్య చెప్పిన మాటల వినక ప్రాణవల్లమోనా.
భార్య చెప్పిన మాట వినక
ఓ రావణ రామునే ఓడిపోలేదా, ఓడిపోలేదా,
ఓ నాదా
ఏయ్!
ప్రాణేశ్వర,
ఏమిటి?
అయినా ఆ మహారాజు పావుల చేత ఓడిపోలేదా?
ఆ? ఆ?
ఆ కృష్ణ చేత ఉది చెందలేదా? అయినా ఆ ఢిల్లీ కచేరికి ఎలాగైనా దీవెనిచ్చి పంపనంటే పంపను నాదా.
ఏమిటి? భార్య చెప్పిన మాట వెనుక ఆ నల మహారాజు జోదమనాడు ఓడిపోయినాడా? అటువంటి వాడాని భర్త ఏయ్! ఎంత మాత్రమైనా ఇప్పటికైనా దేవునికి పంపు.
ఎంత మాత్రమైనా దీవెనిచ్చి పంపలేను నాదా.
అవునా మహామంత్రి?
బా చెప్పు.
సరే కాదురా, ఇప్పటికైనా దీవెనిస్తుందో ఏదో అడుగు.
ఓ ఎందుకు ఏడ్చేస్తావు? ఇచ్చే నేను లేనా?
ఇప్పుడు కూడా దీవు ఎందురా
నేను లేనంటే మా ఇంటికా కావిలే
ఆ మాట చెప్పురా ఎదవా.
అంగే అడుగుంది నిన్న.
నేను లేనా అంటే ఏమని?
అమ్మా మా తల్లి,
నా భర్త నుండి నువ్వు నేను లేనా అంటే ఏమని అనుకుంటున్నావురా?
ఓ ఎవరు రాకన్నా గేట్ కాడ కావిలి ఉంటానమ్మా అని చెప్తానా.
అవునా మహామంత్రి? అయినా ఎంత మాత్రమైనా దీవెనిచ్చి పంపనంటే పంపనరా.
పా అమ్మ అమ్మ ఎంత మాత్రమేనా ఏనో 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 దీవెని దీవెని ఏం రా అంటాంది.
అవునా? ఏమన్నది? ఆ? ఏమది? ఆ? అంటే దీవెన ఏదు ఎంత మాత్రం దీవెనదన్నా?
అవు అవు అంటాంది పా.
ఆ? బాబాదేవి
నాదా ప్రాణేశ్వర,
ఏమిటి? ఎంత మాత్రమే దీవెనేవా?
ఎంత మాత్రమైనా దీవెనిచ్చి పంపను నాదా.
ఏయ్! బాబాదేవి ఏయ్!
నాదా
ఏడు మాటలు పలుకుతున్నావే బాబరాబాయి దేవి. ఏయ్ కోతలు కోయత బాబా కోటకలో బాలానేవా.
మాటలు మాట్లాడంటే ఆడగలుగుతారే.
ఆడలడుగుతారే బాబా.
మాటలు మాట్లాడంటే ఆడగలుగుతారే.
ఇచ్చవ బాబా.
భార్య దీవెన బ్రహ్మ దీవెన
బాబారాబాయి
నాతో
అయినా హనుల మాట మాట్లాడిన హనుల తిరుగుతారు.
చూడ పక్క పక్కన పక్కగానే చూడు.
సైతన మాట మాట్లాడినా సరే వారు తిరుగుతారు. భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపు క్షేమంగా లాభంగా వచ్చారు బాబా.
ఇచ్చే పోతాం,
ఏంట్రా నాయనా మహామంత్రి, నా పక్క సపోర్ట్ వస్తావంటే నా పక్క రాకుండా నా ప్రాణం అది చేత వెళ్తున్నావు కదా సపోర్ట్ ఏదవా?
ఇచ్చేమి వెళ్ళిపోతాం మేము. నీ నీకల్లా అట్ట సపోర్ట్ వస్తామ్మా, నీకల్లా వచ్చమ్మా.
చెప్పరా చెప్పు.
చెప్తాను చెప్తాను బా. అయ్యో నీకే కోపం ఎట్ట మూటలు మూటలు వస్తుంది బుద్ధ.
ఏమే ఏమిరా?
నీ ఇచ్చేయమ్మా, ఇచ్చే పాతాము అంటానా?
ఆ? దేవుని చూపని చెప్పు.
ఇచ్చేమ్మా.
నాయనా మహామంత్రి, ఎంత మాత్రమైనా దీవెనిచ్చి పంపనంటే పంపనరా?
ఏయ్, ఏమిటి?
ఈయనే ఏంటంట?
ఏంటా దీవెనా?
ఈయనే ఏదంటపా?